హలో ఎవ్రీవన్, ఈరోజు మనము ఉల్లిపాయ పకోడీ చేసుకుందాం. ముందుగా అందుకు కావాల్సినవి ఉల్లిపాయలు 4 పెద్దవి సన్నగా కట్ చేసుకున్నాను, శనగపిండి 200 గ్రామ్స్, ఉప్పు రుచికి సరిపడా, కారం హాఫ్ టీ స్పూన్, పసుపు ఒక పావు టీ స్పూన్, ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ముందుగానే వేడి చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి బాగా నలిపినట్లుగా చేసుకోవాలండి ఆనియన్స్. ఇందులో ఇప్పుడు మనము శనగపిండి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు, అలానే పసుపు కొంచెము, కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్కి బాగుంటాయి. ఇంకా స్పైసీ కూడా కొంచెం కారం తగ్గించుకొని పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా మనము మిక్స్ చేసుకుందాం, ఉల్లిపాయలకి బాగా కలిసేలాగా. మనం ఇలా కలపడం వల్ల ఏంటంటే ఆనియన్స్లో ఉండే వాటర్ అనేది కొంచెం రిలీజ్ అవుతుంది. ఇలా బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఆయిల్ వేడి చేసుకుంటాం కదా, ఆ వేడి ఆయిల్ అనేది ఒక 2 టేబుల్ స్పూన్స్ ఈ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. అంటే మన పకోడీ ఇలా వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా వేడి నూనె కొంచెం వేసుకొని కలుపుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి కొంచెం జారుగా ఉండేంత వరకు కలుపుకోవాలి. ఒక్కసారిగా ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మన ఆయిల్ బాగా వేడెక్కింది కదా, అందులో కొంచెం కొంచెంగా వేసుకోవాలి, నిదానంగా వేసుకోవాలి.
ఈ వర్షాలు పడుతున్నప్పుడు సాయంత్రం వేళలో వేడివేడిగా ఇలా పకోడీ వేసుకొని ఒక కప్పు కాఫీతో చాలా బాగుంటుంది కదా. ఇలా మనం వేయించుకున్నవన్నీ కూడా మన ఉల్లిపాయలు అనేవి చాలా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇదిగో ఇలా సరిపోతుంది. ఇంకా వీటిని మనము తీసి పక్కన ప్లేట్లో వేసుకుందాం. ఇలానే మన మిగిలిన పిండిని మొత్తం కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సరిపోతుంది. ఇంకా ఇవి కూడా తీసేద్దాం. ఇప్పుడు మనం ఇవి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. అంతే, మన వేడి వేడి ఉల్లిపాయ పకోడీ రెడీ.